తినడానికి సాఫ్ట్గా లోపల స్వీట్గా ఉండే ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా పెద్ద సైజు సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని హాట్ వాటర్ పోసుకోండి. హాట్ వాటర్ పోసుకొని కొంచెం ఉప్పేసి మిక్స్ చేసేసి ఇవి ఒక గంట పాటు నానబెట్టుకోండి. హాట్ వాటర్తోనే నానబెట్టాలండి, చన్నీళ్ళతో అస్సలు నానబెట్టకూడదు. తర్వాత రెండు పెద్ద సైజు క్యారెట్లను తీసుకుని పైన పీల్ తీసేసుకుని తురుముకోవాలి.
ఇలా నీట్గా చెక్కేసుకోండి.
ముందుగా గిన్నె పెట్టుకుని తురుముకున్న బెల్లాన్ని వేసుకుని వాటర్ పోసుకోవాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసేసుకుని కొంచెం వాటర్ పక్కకు తీసేసుకుందాం. ఇలా కొంచెం వాటర్ పక్కకు తీసేసుకోండి, బెల్లం వాటర్. మిగతా బెల్లం వాటర్లో తురుముకున్న క్యారెట్ తురుమును వేసేసుకోండి. వేసేసుకుని సిమ్లో 7 నిమిషాల పాటు ఉడికించుకోండి. చూడండి, క్యారెట్ తురుము వేసేసుకున్నాం కదా, ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోండి.
చూడండి, కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి పోసుకుని మిక్స్ చేసుకుని
మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాము. వాటర్ అంతా దగ్గరగా అవ్వాలి.
తురుము అయితే ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాము. చేసేసుకుని మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఈ పోపు అయితే మంచి స్మెల్ వస్తుందండి, ఇలాగే తినాలనిపిస్తుంది హల్వా లాగా. చూడండి, బాల్స్ లాగా చుట్టేసుకుందాం. ఇలా బాల్స్లా చుట్టుకుని పక్కన పెట్టుకోండి.
క్యారెట్ ఉండలు చిన్నగానే చుట్టుకోండి. పెద్దగా చుట్టుకుంటే బాల్స్ పెద్దగా వస్తాయి, చిన్నగా చుట్టుకుంటే చిన్నగా వస్తాయి. ఇప్పుడు చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక్కసారి మిక్స్ చేసుకుని చూపించిన విధంగా ఫ్లాట్గా చేసుకోండి. హాట్ వాటర్ పోసుకుంటే ఇవి స్టిక్కీగా అవుతాయి. నార్మల్గా మనం చల్లటి వాటర్ పోసుకుంటే నానబెట్టిన సగ్గుబియ్యము పొడుం పొడుం కింద అయిపోయి మనకి ఉండ అనేది రాదండి. అందుకే హాట్ వాటర్ పోసుకోవాలి. ఇలా ఫ్లాట్గా చేసుకున్నాక క్యారెట్ బాల్ని పెట్టుకుని క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఆవిరి మీద ఉడికించుకుంటే మనకి సగ్గుబియ్యంతో చేసిన క్యారెట్ స్వీట్ బాల్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ చేసేసుకుని ఇలా ఇడ్లీ రేకు మీద పెట్టేసుకుందాము. ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకుని మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి 1-2 రేకులు అలా పెట్టుకుని పైన బాల్స్ పెట్టేసి ఆవిరి మీద ఉడికించుకోవడమే. మనకు ఒక 15 నిమిషాల్లో ఈ బాల్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఈ బాల్స్ లోపల స్వీట్గా పైన కొంచెం ఉప్పగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మనకి బూరెలు తిన్న టేస్ట్ అయితే ఉంటుంది. తింటుంటే చాలా సాఫ్ట్గా మనకి నోట్లో అలా మెల్ట్ అయిపోతుంది. అంత బాగుంటాయి ఈ బాల్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా జాగ్రత్తగా అన్ని బాల్స్ చేసేసుకుని ఉడికించేసుకుందాం. కొంచెం ఈ బాల్స్ చేసేటప్పుడు కొంచెం టైం పడుతుంది. ఇలా వీటిని ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోండి.
తీసుకురారా.
15 నిమిషాల తర్వాత చూసుకుంటే ఇలా కుక్ అయిపోయినాయండి. చక్కగా కుక్ అయినాయి. చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా, చూడడానికి కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిని చల్లారాక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి, చక్కగా తయారైపోయినాయి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా ఈజీ రెసిపీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అట్రాక్టివ్గా తింటారు. వాళ్ళకి డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం.
ఫోటో పెట్టేస్తున్నాం మరి చేద్దాం సింపుల్.
చాలా బాగుందండి. పిల్లలు ఒకవేళ ఇలా తినకపోతే మనం ఇందాక పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంది కదా, అందులో వేసుకుని ఇలా గులాబ్ జామున్ లాగైనా ఇవ్వచ్చు. పిల్లలు బాగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.